సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 10వ అధ్యాయము. హనుమంతుడు సీత కోసం రావణుని అంతఃపురమంతా వెతుకుతున్నాడు. రావణుని పడక గదిలోనికి ప్రవేశించాడు. ఆ గదిలో ఎన్నో ఆసనములు, శయ్యలు ఉన్నాయి. అవన్నీ మణులతో రత్నములతో అలంకరింపబడి ఉన్నాయి. ఒక ఉన్నతమైన శయ్య మీద రావణుడు నిద్రపోతున్నాడు. రావణుడు దీర్ఘమైన బాహువులు, ఎర్రటి కళ్ళు, నల్లని రూపముతో ఉన్నాడు. అతని ఒంటికి సువాసనలు వెదజల్లే చందనము పూయబడి ఉంది. రావణుని శయనాగారంలో మణులతో అలంకరింపబడిన తెల్లని గొడుగు ఒకటి ఒక మూలగా నిలబెట్టబడి ఉంది. దాని పక్కనే బంగారంతో నిర్మించిన ఉన్నతాసనము ఉంది. రావణుడు రాత్రంతా రతికేళి జరిపి సొక్కి సోలి గాఢంగా నిద్రపోతున్నాడు. రావణుని చూస్తే హనుమకు కించిత్ భయం కలిగింది. అందుకని కాస్త దూరంగా ఉండి చూస్తున్నాడు. ఎందుకన్నా మంచిదని పక్కన ఉన్న అరుగు ఎక్కి అక్కడ నుండి రావణుని చూస్తున్నాడు హనుమంతుడు. అక్కడ నుండి రావణుడు బాగా కనపడుతున్నాడు. విశాలమైన అతని బాహువుల మీద ఇంద్రుని ఏనుగు ఐరావతము పొడిస్తే ఏర్పడిన గాయపు మచ్చలు కనిపిస్తున్నాయి. ఆ భుజముల మీద ఇంద్రుని వజ్రాయుధముతోనూ విష్ణువు తన సుదర్శన చక్రముతోనూ కొడితే ఏర్పడిన గాయముల వలన కలిగిన మచ్చలు కనబడుతున్నాయి. రావణుడు వెల్లకిలా పడుకుని నిద్రపోతున్నాడు. అతని కిరీటము ముత్యములు మణులు పొదగబడి చిత్ర విచిత్రంగా ప్రకాశిస్తూ ఉంది. అతని విశాలమైన వక్షస్థలము మీద ముత్యాలహారాలు ప్రకాశిస్తున్నాయి. రావణుడు పీతాంబరమును ధరించి ఉన్నాడు. పైన తెల్లటి పట్టు వస్త్రమును ఉత్తరీయంగా ధరించి ఉన్నాడు. రావణుడు నిద్రపోతూ కూడా కళ్ళు సగం తెరిచి ఉన్నాడు. హనుమంతుడు రావణుని కాళ్ల దగ్గర నిద్రపోతున్న అతని భార్యలను చూశాడు. వారందరూ ఎంతో సౌందర్యవంతులు. వారి ముఖములు పద్మముల వలె ప్రకాశిస్తున్నాయి. వారు ధరించిన పూలమాలలు ఇంకా వాడిపోలేదు, కాని చెల్లాచెదురు అయ్యాయి. స్త్రీలు కొందరు రావణుని భుజముల దగ్గర, కొందరు రావణుని తొడల దగ్గర తలలు పెట్టి నిద్రపోతున్నారు. వారంతా రావణునితో రతికేళి సలిపి అలసిపోయి గాఢంగా నిద్రిస్తున్నారు. ఒక ఆమె తాను నిద్రపోతున్నప్పుడు కూడా తాను నేర్చిన నృత్యభంగిమలో పడుకుని ఉంది. ఒక ఆమె వీణ వాయిస్తూ అలాగే నిద్రవచ్చి వీణ మీద పడిపోయి నిద్రపోతూ ఉంది. మరొక యువతి మడ్డుకము అనే వాద్య విశేషమును వాయిస్తూ ఇంతలో నిద్ర ముంచుకొచ్చి తల్లి కుమారుని కౌగిలించుకుని నిద్రిస్తున్నట్టు ఆ వాద్యమును కౌగిలించుకుని నిద్రిస్తూ ఉంది. మరొక స్త్రీ పటహమ అనే వాద్యమును గట్టిగా పట్టుకుని నిద్రలోకి జారుకుంది. మరొక మదవతి వేణువును ఊదుతూ ఆ వేణువును తన పెదాలకు అదుముకుని నిద్రపోయింది. మరొక వనిత 7 తీగలు కలిగిన వీణను ప్రియురాలు ప్రియుని కౌగిలించుకున్నట్టు నిద్రపోతూ ఉంది. మరొక సుందరాంగి మృదంగము వాయిస్తూ అలాగే దానిమీద పడిపోయి నిద్రపోయింది. మరొక యువతి పణవము అనే వాద్యమును వాయిస్తూ అలాగే సోలిపోయింది. మరొక వనిత డిండిమము అనే వాద్యమును ఒడిలో ఉంచుకుని నిద్రపోయింది. మరొక వనిత ఆడంబరము అనే వాద్యమును వాయిస్తూ నిద్ర ఆపుకోలేక అలాగే పడిపోయి నిద్రలోకి జారుకుంది. మరొక వనిత నిద్రమత్తులో పక్కనే ఉన్న నీటి కలశమును తన్నింది. ఆ నీళ్లు ఆమె కిందకు వచ్చి ఆమె పూర్తిగా తడిసిపోయింది. కానీ ఆ నిద్రమత్తులో ఆమెకు మెలకువ రాలేదు. ఇంతమంది యువతులు మదవతులు నిద్రిస్తూ ఉంటే చుక్కల్లో చంద్రుడులాగా వారందరి మధ్యలో ఒక ఉత్తమ జాతి స్త్రీ నిద్రిస్తూ ఉంది. ఆమెయే రావణుని పట్టమహిషి మండోదరి, ఆ అంతఃపురమునకు అధిపతి. ఆమె రకరకాల బంగారు ఆభరణములు ధరించి ఉంది. ముత్యములు రత్నములు పొదిగిన అలంకారములను ఒంటినిండా అలంకరించుకుని ఉంది. ఆమెను చూడగానే హనుమంతునికి ప్రాణం లేచొచ్చింది. హమ్మయ్య, సీత కనబడింది అనుకున్నాడు. రూపవతి, యవనవతి, సౌందర్యవతి అయిన మండోదరిని చూసి సీత అని భ్రమపడ్డాడు హనుమంతుడు. హనుమంతుని ఆనందానికి అవధుల్లేవు. గంతులు వేశాడు. పక్కనే ఉన్న స్తంభమును ఎక్కాడు. కిందికి దూకాడు. భుజాలు చరుచుకున్నాడు. తోకను పట్టుకుని ముద్దులు పెట్టుకున్నాడు. వచ్చిన పని అయిందని పరమానంద భరితుడు అయ్యాడు. అటు ఇటు గబగబా తిరిగాడు. స్తంభాలెక్కాడు, దిగాడు. ఆ చోటంతా కలియదిరిగాడు. వానరములకు ఉన్న చాపల్యమంతా ప్రదర్శించాడు. శ్రీమద్ రామాయణం సుందరకాండ 10వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.